Hi, welcome to Divya Badepalli blogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము gongura pachadi ప్రిపేర్ చేసుకుందాము. ఇది రైస్ లేక కానీ వేడివేడి అన్నం లేక నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. దీనికి కావాల్సింది ఇలా గోగాకు తెచ్చి అంతా నీట్గా క్లీన్ చేసి ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను. పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చి పల్లీలు తీసుకున్నాను కొన్ని, మనకు టేస్ట్ తగ్గట్టు. ఇవి వేయించి పెట్టుకున్నాను. ఇలా ఈ ఆకును నీట్గా అంతా కాడలు లేకుండా అంతా తీసేసుకొని ఆకులు మాత్రం తీసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఇలా పల్లీలు వేయించి పెట్టుకుంటున్నాను. వేయించుకోవడం వల్ల chutney టేస్ట్ బాగుంటుంది. అలానే ఇప్పుడు ఏగిపోయినాయి కదా, మాడిపోకూడదు, కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఏగిపోయినాయి, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ gongura, మిర్చి, కొంచెము జీరా వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఆకంతా మగ్గిపోవాలి, పచ్చి వాసన పోయే వరకు. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతుంది gongura, అప్పుడే చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిదైనా కుట్టుకోవచ్చు. నేను ఇలా కొంచెం జీలకర్ర వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఉప్పు కూడా వేయచ్చు, ఉప్పు వేస్తే అది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది టేస్ట్. ఇలా బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెంసేపు చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను జార్లేకి తీసుకొని ఇలా పల్లీలు, ఉప్పు, మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గోగాకు పచ్చిమిర్చి వేసి మనము గ్రైండ్ చేసుకుందాం. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది, కానీ మనకి సిటీలలో రోలు ఉండవు కాబట్టి ఇలా నేను మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నాను. బాగా స్మూత్గా లేదంటే బరకగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఒక పచ్చి ఆనియన్ కట్ చేసి వేసుకుందాము. ఈ పచ్చి ఆనియన్ తర్వాత వేసుకోకపోయినా ఇలా పచ్చి ఆనియన్ వేసుకుంటే ఈ chutney టేస్ట్ సూపర్గా ఉంటుంది. గోగాకు పచ్చడి, మా వైపు గోగాకు అంటారు, కొందరు కోస్తా అటువైపు gongura అంటారు, కానీ ఇది సూపర్ టేస్ట్ ఉంటుంది వేడివేడి అన్నంలోకి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో, సూపర్ ఉంటుంది. నేను రొట్టెలకి రాగి రొట్టె కానీ తినచ్చు, బియ్యం రొట్టె అయినా తీసుకోవచ్చు, చపాతీలకి కానీ వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. నేను ఇలా chutney ప్రిపేర్ చేశాను, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.